M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. భువనగిరి ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం ఎంపిక చేయడంతో జాజిరెడ్డిగూడెం మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మండల కేంద్రంలో టపాకాయలు పేల్చి అభ్యర్థికి సంఘీభావం తెలిపారు. కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని పార్లమెంటుకు పంపిస్తామని ఈ సందర్భంగా నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు దీర్షణపు కృష్ణమూర్తి, కోమారి మల్లయ్య, చిల్లా సైదులు, కొప్పోజు అశోక్, ఇమ్మడి సోమయ్య, శేఖర్, మధుసూదన్ చారి, పోగుల సాయి కృష్ణ, వనం రమేష్ పాల్గొన్నారు.
భువనగిరి ఎంపీ టికెట్ ప్రకారం మన భువనగిరి తుంగతుర్తి ముద్దుబిడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అధిష్టానం టికెట్ ఇచ్చిన సందర్భంగా, ఎంపీ టికెట్ ఇచ్చిన సందర్భంగా వారిని ఫుల్ మెజార్టీతో గెలిపించుకొని ఢిల్లీ పంపిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి. భువనగిరి ఎంపీ టికెట్ చామల కిరణ్ కుమార్ రెడ్డికి రావటం మాకు చాలా సంతోషకరమైన విషయము. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని ఎంపీ ఎంపీగా ఢిల్లీకి పంపించగలుగుతాం మేము. మాకు ఆ నమ్మకం ఉన్నది. పారామిలిటరీ సిఏపి సిఏపిఎఫ్ పారామిలిటరీ ఫోర్స్కు అందరం మేము సపోర్ట్ చేయగలము.
ఫుల్ లీడింగ్ తోటి వెళ్తా ఉన్నా.
అందరం సపోర్ట్ చేసి గెలిపిస్తాం. పారామిలిటరీ కానీ మిలిటరీ వాళ్ళు కానీ అంతా సపోర్ట్ చేసి మేము గెలిపిస్తామని మాకు నమ్మకం ఉన్నది.
అందరూ వచ్చేటారు. నీకు మీకైనా ఇబ్బంది అని నేను.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.